వీల్స్ అయితే ఎక్కిరి, వీల్స్ అయితే ఎక్కిరి.
కానీ ఇవి
ఇగో ఈ హోల్ చూడు.
ఆ వాళ్ళు నల్లేడుంది, నల్లి దాకొద్దు ఇటు కింద దింపాజీ.
అలా అదే
కరెక్ట్ వచ్చింది పట్టు. నాలుగు బోల్టాలు ఎక్కుతున్నాయా?
కొత్తగా చేసినాం.
బోల్టాలా? నాలుగు బోల్టాలు ఎక్కితేనే మంచిగా ఉంటుంది, వీలు ఖరాబ్ కాదు.
కానీ ఇళ్ళకు ఇవి ఎలా కూడా
ఈ ట్రాక్టర్ దాంట్లో ఊకే వీల్స్ అర్ధగంటకి ఈడిప్పాలి, మళ్ళీ ఆడేసుకోవాలి, దమా ఖరాబ్ అవుతాయి.
బాబాయ్ అనుకున్నాం.
మన దిక్కు ఫుల్ వే కల్కి సినిమాలో బుజ్జికారు ఆటోమేటిక్ వీల్స్ ఇదే వేసుకోవాలి మేము. అది కాని పని ఇక.
నేను అదే అన్నా
ట్రాక్టర్ ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది, రిస్క్ లేనిదే ఉంటుందా ఇలా.
మనకు లైఫ్ ఉపయోగం లేదు, ఇది నేర్చుకోవాలి ఈ పని కానీ.
దున్నకైతే రెడీ అయింది బండి.
నిన్న పెద్ద బయటకు వచ్చినా.
మళ్ళీ కంపంతా కరెట్లో పడితే మళ్ళీ మనకే గుచ్చుకుంటుంది కాళ్ళల్లో పడి. అడ్డంపడి కొట్టి లేవల్ చేసేయి ఒకటేసారి. నీళ్ళు తీసేయి, ఈ పక్క ఆ పక్క తీసేయి బాబాయ్. నీళ్ళు ఎక్కువ ఉంటే కూడా మడి లేవల్ కాదు, మంచిగా దున్ననికి కూడా రాదు. దున్నా కానీ అంత మంచిగా కొట్టదు. నీళ్ళు మీడియం ఉండాలి, అంటే బురద అనేది కనిపించాలి మనకు దున్నినప్పుడు. ఈ నీళ్ళలో ఏమవుతుందంటే మంచిగా మెదిగదు పొలం కూడా. స్టార్ట్ అయితే అయింది బండి. టాప్లింగ్ అయితే బాగానే ఇడ్చుకోవాలి. కేజ్ వీల్స్ కొట్టేటప్పుడు అయితే మా సైడ్ అయితే ఫస్ట్ గేర్లో అయితే కొడతాం. ఫస్ట్ గేర్లో పన్నెండు స్పీడ్ ఆర్పిఎంతో అయితే మనమైతే కరియర్లో దున్నుతాం. చూస్తున్నారు కదా, కేజ్ వీల్స్ కొట్టడం ఎలా అనేసి అయితే ఒక బ్రదర్ కామెంట్ పెట్టాడు. దీంట్లో హాఫ్ కేజ్ వీల్స్ అయితే మేము మా సైడ్ కొడతాం. హాఫ్ కేజ్ వీల్స్ అడ్డం పొడుగు దున్ని లేవల్ చేస్తాం. మరీ అడ్డం పొడుగులో మంచిగా పొలం అనేది మెదగకపోతే మళ్ళీ కొడతాం, ఇంకొక సాలు కొట్టి మళ్ళీ లేవల్ చేస్తాం అనమాట. కరియట్టు దున్నేటప్పుడు అయితే మనం ముంగల్ టైర్లు అనేది బేరింగ్లు పోకుండా ఉండడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మనకు బేరింగ్లు అనేది పోతే మనకు వచ్చే ఇన్కమ్ లాభం అంతా అందులోనే వెళ్ళిపోతుంది. దున్నేటప్పుడు అయితే చూసి లాంగ్ కటింగ్ పెట్టుకొని దున్నుకోవాలి. సైడ్ బ్రేక్లు అయితే యూజ్ చేసుకొని దున్నుకోవచ్చు. మనం మామూలుగా వరానికి తాకుతట్టు దున్నినామనుకో, వరానికి టైర్ తాకి బేరింగ్ మీద అనేది భారం బట్టి మన బేరింగ్ అయితే పోవడం జరుగుతుంది. దానివల్ల మనకి ఎఫెక్ట్. ఇక్కడ చూసారు కదా, ముంగల్ టైర్ అనేది తాకకూడదు వరానికి, వీల్ అనేది వరానికి తాకాలి. ఇక్కడ వరానికి తాకి మళ్ళీ అక్కడ మళ్ళినప్పుడు అట్లా నాగన్లు అనేది వరానికి టచ్ అయితే మంచిగా వస్తుంది. మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం ఉండదు. వరం వరం కొట్టేటప్పుడు ఈజీగా వెనక్కి ముంగల్ కంటే వరం అనేది సాఫ్గా అనేది నీట్గా వచ్చేస్తుంది.
మనం వచ్చేసి అయితే గంటకు పదమూడు వందలు అయితే కరియర్లో తీసుకుంటాం. గంటకు పదిహేను వందలు, మినిమం ఎనిమిది వందలు అయితే తీసుకుంటాం. అంటే ఇట్లా ఒక మాడి ఉన్నా కానీ వస్తాం కదా, అంత దూరం నుంచి వచ్చినందుకైతే ఎనిమిది వందలు అయితే మినిమం తీసుకుంటాం. మన బండి మైలేజ్ విషయానికి వచ్చేసరికి మూడు లీటర్లు అయితే తాగుతుంది గంటకు, మూడు లేదా నాలుగు వరకు అయితే తాగుతుంది. ఎక్కువ దిగబడేది ఉంటే నాలుగు తాగుతుంది, మామూలుగా ఇదైతే ఏం తాగదు, మూడే తాగుతుంది. ఇందులో ఫస్ట్ రోటోవేటర్ కొట్టి మనం ఇప్పుడు నాగలు అయితే కొడుతున్నాం. ఇంకా మరిన్ని వీడియోస్ కొరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది దున్నినాక దీంట్లో లేవల్ చేసేసి ఇందులో అయితే మొలక కలుపుతారు. మొలక అంటే మన వరి వడ్లు ఉంటాయి కదా, దాని మొలక అనేది ఫస్ట్ చల్లినాక మనకు వరి వరి వస్తుంది. ఈ మడ అయితే పదిహేను పది నిమిషాల్లో ఎక్కువ మన బండికి. దబ్బా స్పీడ్ స్పీడ్గా అయితే దున్నుతుండు మావాడు కూడా. దున్నేది మా తమ్ముడే, ఇది ట్రాక్టర్ మనదే. ఇంకా మరిన్ని వీడియోస్ కొరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, mudwin tractor vlogs. మీకు ఎటువంటి వీడియోలు కావాలన్నా సరే, ఎలాంటి ఎటువంటి వీడియోలైనా నేనైతే మీకు మీరు అడిగిన విధంగా నేను పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం మీరు ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందజేయేలా చేస్తాను నేను. ఎటువంటి వీడియో చేయమన్నా సరే, కంపారిజన్ కానీ ఇట్లా బండ్ల గురించి కానీ చేయడానికైతే సిద్ధంగా ఉన్నా. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై.